అందరికీ శుభోదయం. అంగన్వాడి విద్య ఆటపాటల విద్య. నేటి అంశం సృజనాత్మకత. అరటి పండుకు చుక్కలు కలిపి రంగులు వేయటం. కార్యకర్త పిల్లలకు అరటిపండు చిత్రం ఉన్న కాగితాలను ఇచ్చి, పెన్సిల్, క్రేయాన్స్ ఇచ్చి ఆ కాగితాలపై ఉన్న అరటిపండు చిత్రానికి అంచులు దాటకుండా రంగులు నింపమని చెప్పాలి. ఇక్కడ ఒక చూశారు కదా, ఈ విధంగా అరటిపండు చిత్రానికి పిల్లల చేత రంగులు వేయించాలి. ఒకవేళ ఇలాంటి పుస్తకాలు మనకు అందుబాటులో లేనప్పుడు నేల మీద అరటిపండు బొమ్మను వేసి పిల్లల చేత చుక్కలు కల్పించి ఆకులు లేదా రాళ్లను పేర్చమని కూడా చెప్పవచ్చు.
ఇప్పుడు మనము బనానాకి చుక్కలు కలుపుకుందాం. బనానాని తెలుగులో ఏమంటాము? అరటి పండు. Very good. ఇదిగో ఇప్పుడు ఒక్కొక్కరికి చాక్ పీస్ ఇస్తున్నాను. ఒక్కొక్కరు చుక్కల్ని కలుపుకుందాం. తీసుకో, కలపండి. ఒక్కొక్కరు చుక్కలు కలుపు. భవి కలపండి. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి కలపాలి, అక్కడి నుంచి. అది వెరీ గుడ్. అది అది నువ్వు వెరీ గుడ్. ఇచ్చేయండి చాక్ పీస్. అంతేనండి పిల్లలు. ఇప్పుడు మనము చాక్ పీస్తో బనానాకి అంటే అరటిపండుకి చుక్కలు కలుపుకున్నాం కదా, అదొక యాక్టివిటీ. మళ్ళీ ఇప్పుడు మనము ఈ గులకరాళ్ళను తీసుకొని ఈ గులకరాళ్ళతో అరటిపండు షేపు మనం ఆకారం చేసుకుందాం. అలాగే ఆకులు కదా, ఈ ఆకులతో కూడా మనం అరటిపండుకి షేప్స్ చేసుకుందాం. ఓకేనా? సరే చార్వి, ఇదిగో నీకు ఇన్ని పెట్టు, పేర్చు, పేర్చండి. ఇక్కడి నుంచి లాస్ట్ స్టార్ట్ చేసుకో. చార్వికి ఇక్కడి నుంచి స్టార్ట్ చేయి. Very good. ఎవరు నీట్గా బాగా చేస్తే వాళ్ళకి క్లాప్స్ కొడతాం. మీకు ఆకులు ఇస్తున్నానే, ఆకులతోటి షేప్ రెడీ చేయండి, సరేనా? మనము ఈ ఆకులతోటి అరటిపండు మీద ఈ ఆకారాన్ని పేర్చుకుందాం ఆకుల్ని, సరేనా? భవి పేర్చాలి ఇలా. Very good. ఇలా దూరం దూరంగా పెట్టచ్చు, దగ్గరగా కాదు, దూరం. అగో సోను ఎలా పేర్చచ్చు చూడు, అలా పేర్చాలి. పేర్చు సోనులా దూరం దూరంగా పేర్చు. అలక్సా ఇక్కడ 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 అది వెరీ గుడ్. బాగా పేరుస్తా, పేర్చ. తొందరగా చెయ్యాలి.
తొందరగా పేర్చాలి. పెట్టు పేర్చు. Very good. అలా కాదు, పేర్చాలి. Very good. ఇక్కడ కూడా భవి అలా ఇక్కడ నుంచి అలా. అది నువ్వు దూరం దూరంగా చూడు. సోను ఎంత బాగా పేర్చాడో అలా పేర్చాలి. సోనులా పేర్చు. అచ్చుడు బనానా అరటిపండు మొత్తం ఇలాగ షేప్ అంతా నీట్ చేసుకోవాలి. అయిపోయింది. పిల్లలు చేసేస్తున్నారా? పిల్లలు ఇప్పుడు మనము ఈ అరటిపండు షేప్ ఆకులతోటి ఆకారాన్ని చేసాం. దీన్ని ఇంగ్లీష్లోని ఏమంటాము? సరి కూర్చో, మటం వేసి కూర్చో. ఇంగ్లీష్లో బనానా, తెలుగులో అరటిపండు. అరటిపండు ఏ కలర్లో ఉంటుంది? ఎల్లో కలర్లో ఉంటుంది. దీని పేరేంటి? అరటిపండు ఎల్లో కలర్లో ఉంటుంది.
పిల్లలు ఈ యాక్టివిటీ చాలా బాగా చేశారు కదా. అరటిపండు మీద రాళ్లను ఆకులను చాలా చక్కగా పేర్చారు. మరైతే ఎందుకు ఆలస్యం, ఈరోజు మనం కూడా ఈ యాక్టివిటీని మన అంగన్వాడీ కేంద్రంలో చేద్దాం. Thank you.